ఒక ఆధ్యాత్మికవేత్తగా, మహాసహస్రావధానిగా, ప్రవచనకర్తగా చెబుతున్నా, 100 మంది దేవుళ్ళకి దండం పెట్టడం కంటే దేశానికి దండం పెట్టడమే చాలా ముఖ్యం. దేశానికి దండం పెట్టడమే చాలా ముఖ్యం. ఒక ఆగస్టు 15 పండుగని, జనవరి 26 పండుగని, మహాత్మా గాంధీ పుట్టినరోజుని, సర్దార్ పటేల్ పుట్టినరోజుని, సుభాష్ చంద్రబోస్ పుట్టినరోజుని మనం ముక్కోటి ఏకాదశితో సమానంగా చేర్చుకోవాలి. ముక్కోటి ఏకాదశితో సమానంగా చేసుకోవాలి. ముక్కోటి ఏకాదశి నాడు ఉత్తర ద్వార దర్శనం, దక్షిణ ద్వార దర్శనం అని ద్వారాలు బద్దలు కొట్టి వెళ్ళిపోతామే. desabakti సంబంధించిన కార్యక్రమం జరిగితే అలా రాగలగాలి, అలా రాగలగాలి, అలా గొంతులు పెగలాలి. ఖచ్చితంగా desabakti దైవభక్తి కంటే గొప్పది అని తేల్చుకోవాలి. అందుకే దైవభక్తికి ప్రధాన ఆచార్యుడైన శంకరాచార్య దేవుడు గురించి ఒక్క మాట చెబుతారు. దేవుడంటే దేశమురా అంటారు శంకరాచార్య. దేవుడంటే రాముడని, కృష్ణుడని, విష్ణువని ఆయన చెప్పలేదు. దేవుడంటే దేశమని చెప్పారు స్పష్టంగా. సమిష్టి వ్యష్టి రూపౌద్వౌ పదార్థౌ సర్వసమ్మతౌ సమిష్టిరీశ్వరో వ్యష్టిర్జీవో వేదాంతడిండి.